అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం ఏంటంటే, అయ్యో మీతో మాట్లాడదామంటే మా అక్క వచ్చిందండి, ఏమనుకోకండి. అక్కారా బాగున్నావా? ఏమిటే నిన్న వస్తే తలుపేసుకున్నావు ఏమిటి? మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావా? కూర్చో, మంచినీళ్ళు ఇస్తాను. చూసారా, వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానని చెప్తోంది. నేను దాని ఇంటికి వెళ్ళొచ్చాను రెండు రోజుల క్రితం. దాని ఫ్రెండ్ ఇంట్లో శుభ్రత లేదనే చెప్తుందండి. దా వాళ్ళ ఇంటికి పోవాలంటే తనకి ఇష్టం ఉండదని చెప్తుంది. వాళ్ళ ఇల్లు చాలా గలీజుగా ఉంటుందట. వాళ్ళ ఇల్లు అంతా ఒక రకమైన గబ్బు వాసన వస్తుందట. అదే చెప్పింది నాకు, లేకపోతే నాకెట్లా తెలుస్తుంది చెప్పండి. అసలు వాళ్ళ ఇంటికి పోతే కూర్చోబుద్ధి కాదట. ఇల్లు అసలు ఏమి నీట్గా సర్దుకోదట. అసలు ఆ బాత్రూమ్కి వెళ్ళాలంటే ఇట్లా ముక్కు పగిలిపోతుంది అని చెప్తుంది. మరి వాళ్ళ ఇంటికి ఎందుకు పోయిందో మరి చూసిండ్రా. ఒక్క నిమిషం, మా అక్క మంచినీళ్ళు ఇచ్చి ఒక్క మాట దాంతో మాట్లాడి మళ్ళీ మీకు వచ్చి అన్ని ముచ్చట్లు చెప్తా నేను. అవునే, వాళ్ళ ఇల్లు నీకు వాసన వస్తుంది పడదు అని అన్నావు కదనే, మళ్ళీ వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినవే మరి, పని లేక? అవునా, సర్లే కాసేపు రెస్ట్ తీసుకోపో పో. చూసిండ్రా, వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోతే ముక్కులు పలుగుతాయి, చూడబుద్ధి కాదు, ఇల్లంతా గలీజుగా ఉంటుంది, అసలు దాని ఇంటికే పోబుద్ధి కాదు అని మాట్లాడుతుంది. ఒకసారి ఎప్పుడో ఇద్దరం కలిసి వెళ్ళినాం వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి. ఉన్న మాట చెప్పుకోవాలండి, ఎవరమైనా కూడా అందరం మనుషులమే. పుట్టంగానే ఎవ్వరికి సొంత ఇళ్ళు ఉండవు, పుట్టంగానే ఎవ్వరికి బంగారం స్పూను నోట్లో పెట్టుకొని రాము కదా. అందరికీ ఉండి లేని రోజులు వస్తాయి. ఓనాడు గరీబుగా ఉంటాం, ఓనాడు కొద్దిగా కలిసి ఉంటాం, బాగానే ఉన్నాం అనుకుంటాం, చూస్తుండగానే మనకేం కాకుండా ఇబ్బంది అయిపోతుంది. అందరిలోకే మనం బాగున్నోళ్ళమని టెంపర్ పోవద్దు. దానికి కొంచెం మా అక్కకు ఓ పది ఎకరాల మామిడి తోట ఉంది. బాగానే వాళ్ళ అత్తోళ్ళు పెద్ద బిల్డింగ్ ఉంది వాళ్ళకు. వాళ్ళు అన్నదమ్ములు పంచుకుంటే దీనికి ఒక ఇల్లు వచ్చింది. వాళ్ళ మామ బాగానే సంపాదించిండు, ఆయన లాయరో ఏమో బాగానే సంపాదించిండు. వెనకట ఆస్తులు ఉండే మళ్ళీ వాళ్ళ మామ సంపాదించి ఇచ్చే. మళ్ళా వాళ్ళ భర్త కూడా, మా అక్క వాళ్ళ భర్త కూడా మస్తు సంపాదిస్తాడు. అవి ఏందో బిజినెస్ అంటారు కదనండి, పిలాట్ల బిజినెస్, దాని మీద మస్తు సంపాదించిండు ఈయన కూడా. ఇక ఇప్పుడు ఒకటి నాలుగైదు అంతస్తుల బిల్డింగ్లో ఉంటారు.
మళ్ళీ ఒక నాలుగైదు ఇండ్లు కిరాయిలకు ఇచ్చిండ్రు. ఒక హోటల్లోనో దేంట్లోనో వీళ్ళకు అదే పెట్టుబడి పెడితే ఏమంటారు దాన్ని, పొత్తు పెట్టిండ్రట. పొత్తులో ఉంటారట వీళ్ళు, ఇంకొకరు పొత్తులో ఉంటారట. ఒకసారి నన్ను కూడా అన్నదండి, దాన్ని బాగా సొమ్ము ఉందన్న ఇదైతే బాగుంది, ఒంటి నిండా ఇట్లా పట్టి ఉంది దానికైతే ఉన్నామనని. ఇప్పుడు ఇప్పుడు మా ఇంటికి వస్తుంది కానీ నన్ను కూడా చిన్న చూపు చూస్తుందండి, మంచిగా మాట్లాడదు. అందుకే నేను రెస్ట్ తీసుకొని మీతో మాట్లాడుతున్నా నేను. ఇక అంటది వాళ్ళ ఇంట్లోనంటే ఎప్పుడు చూసినా కానీ ఇక రెండు మూడు రకాల కూరలు లేకుండా తిననే తినడట దాని భర్త. మా ఇంటికి వచ్చి ఎట్లా తింటారే, ఒకటే రకం వండుతావు ఎప్పుడు చూసినా కానీ, మీ ఆయన ఎట్టు ఊరుకుంటాడు నిన్ను అని అంటది మూతులు ముక్కులు తిప్పుకుంటూ. ఒక కూర అయితే రెండు కూరలు అయితే ఏంటండి, మనం మంచిగా రుచిగా వండుకుంటే ఒక కూరతోటి కడుపుంటే తినలేమా చెప్పండి మీరే. మరి ఏతులు పడుతుంది కానీ మరి అంత ఏతులు పడేట మరి మా ఇంటికి ఎందుకు రావాలి చెప్పండి? నా ఇంట్లో నేనున్నా కదా, ఆమెను ఎవరు రమ్మన్నారు? ఇప్పుడు నన్ను అన్నట్టే వాళ్ళ ఫ్రెండ్ని కూడా గట్టినే అన్నది. ఇక సొంత చెల్లెనండి నేను, నన్ను అనంగా ఇక ఫ్రెండ్ అన్నదా? గిట్లాంటోళ్ళు మస్తు మంది ఉంటారు లోకంలో. అయితే మీకు చెప్పాలి, ఒకసారి ఏం ఇంతగానం అంటుంది కదా అని పోదామని ఉండే కానీ పిలవకుంటే ఎట్లా పోతాను చెప్పండి ఎవరమైనా. అయితే వాళ్ళ ఫ్రెండు వాళ్ళ ఇంట్లో ఏదో అయ్యిందండి, బియ్యాలు పోసుకుంటున్నామని పిలిచిండ్రు. అప్పుడు అనుకోకుండా నేను మా అక్కోళ్ళ ఇంట్లోనే ఉన్నా, ఉంటే నాకు కూడా కొట్టి బొట్టు పెట్టి మీ అక్కకే కాదు నాకు కూడా చెల్లెటువంటి దానివే రానంది. ఇక నాకు చూడాలని ఉంది కదా, నేను కూడా మా అక్క మా అక్క ఎంబడి తలిగి పోయిన వాళ్ళ ఇంటికి పోయి చూసిన. ఇక ఉన్న మాట చెప్పాలి, వాళ్ళది కిరాయి ఇల్లు. వాళ్ళది కిరాయి ఇల్లు మనకు నచ్చినట్టు కట్టిస్తారా అండి? మనకు స్తోమత లేకనే మనము కిరాయిలో పోతిమి. తక్కువ కిరాయికి పోవాలని చూస్తాం ఎవరమైనా. ఎంత పడితే అంత కిరాయి ఇవ్వగలిగితే ఇక వచ్చిన ఇబ్బంది ఏముంది చెప్పండి. వెనుకో ముందు ఇంత నాలుగు చిట్టీలు వేసుకొని ఇల్లు కట్టుకుంటాం కదా. ఇంకా పోయినా పోతే మా అక్క చెప్పినంత గలీజ్ అయితే కాదు కానీ వాళ్ళకి వసతి లేదు, వాళ్ళకు బాత్రూమ్ కొద్దిగా చిన్నగా ఉంటుంది గట్లా. బాగానే చేసుకుంటుంది మంచిగానే ఉన్న కాడికి. మా అక్క అన్నంత ఏం కాదు కానీ నాకైతే ఏమనిపించలేదు, నాకైతే మంచిగానే. మరి ఇక ఉన్న కాడికి చదువుకుంటుందండి. చదువుకోమంటే ఎట్లా చదువుకుంటారు చెప్పండి. ఇప్పుడు మనకు కాలు చాపుకునేంత స్థలం ఉంటే కాలు చాపుకొని పండుకుంటాం, అవునా కదా. కాలు చాపేంత స్థలమే లేకపోతే ఏం చేస్తామండి, కాలు ముడుచుకొని పండుకుంటాం. గట్లనే అది కూడా ఇల్లు చదువుకోలే చదువుకోలే అంటే ఉన్నదంటే చదువుకుంది. ఇంకా ఈమెకున్నట్టే అన్నీ ఉండాలంటే దానికి వస్తాయా చెప్పండి. మరి ఇప్పుడు పోయి ఏమో వాళ్ళ ఇంట్లో పోయి రెండు రోజులు ఉండొచ్చిందట.
ఏందే ఏమంటావు? ఏ నీ ముచ్చట కాతి ఓకే. ఓ సుయ్యం అంటే చాలు మళ్ళీ చెవులు ఇన్నే పెడుతుంది మళ్ళీ. ఆమె అందరి మీద చెప్పాలి కానీ మనం ఉన్న మాట అంటే ఉలికెక్కువనండి ఎవరికైనా. గదే చెప్తాను మరి. ఇప్పుడట ఆమెకి ఏదో ఆపత్కాలం వచ్చిందట, వాళ్ళ ఇంటి అన్నదమ్ములు వాళ్ళు వీళ్ళు కొట్టుకున్నారట, కొట్టుకుంటే గోలయ్యిందట. అందుకని ఇక వాళ్ళ ఆయన వీళ్ళు దాంతో మూడు పిల్లలు కూడా పంచాయతీ అయించారు. అయితే మా అమ్మోళ్ళ ఇంటికి పోయింది. పోయి అమ్మ గిట్లా అన్నాడే మీ అల్లుడు, నేను ఈడ ఉండటానికి వచ్చిన ఓ నెల రోజులు ఉంటా రెండు నెలలు ఉంటా అని మా అమ్మ దగ్గర పోయింది. పోతే మా అమ్మ చెప్పింది, బిడ్డ ఆలుమొగల పంచాయతీ అది రెండు నిమిషాల కంటే ఉండదు, బగ్గున తాటాకున మంటలు గెలేస్తుంది, మళ్ళీ ఎంబడే చల్లారుతుంది. మళ్ళీ మీ ఆయన అంటాడు పంచాయతీ పెట్టుకొని వస్తే బిడ్డను ఉంచుకుంటావా అత్తమ్మ అంటే, మళ్ళీ నాకు కూడా ఇబ్బంది అవుతుంది అమ్మ, నువ్వు మా ఇంటికి వచ్చైతే ఉండకు, ఇంకా మీకేం పని ఉంది, అన్నదమ్ములు అన్నాక గొడవ రాకుండా ఉంటుందా, ఇవాళ ఉంటుంది రేపు చల్లారుతుంది, గాదాన్ని కూడా పుట్టింటికి వస్తారా అని మా అమ్మ బుద్ధి మాటలు చెప్పింది. ఇంకా మా అన్న వదిన కూడా ఊరుకోలేదు. అన్నలంటే ఊరుకుంటారు, అమ్మలంటే ఊరుకుంటారు, వదినలు ఊరుకుంటారా చెప్పండి. ఆమె ఎంబడే ఉండి ఎట్లయితే మరి ఇక మీ అన్న చేసేవాటికి మీ అమ్మ చేసేవాటికి మరి నేను కూడా మా తల్లిగారింటికి పోవాలి కదా మరి అని అన్నది. ఇక ఇంకా ఆడ మొహం చెల్లక ఇక వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోయి ఉండొచ్చింది. నేను మొన్న పోతే లేదని అన్నారు. అప్పుడు ఒకసారి ఫోన్ చేస్తే కూడా లేదని అన్నారు. ఏమో నాకెందుకు లేమది ముచ్చట అని నేను ఊరుకున్నా. ఇక చూసిండ్రా, అలాగే అమ్మింటికి పోతే ఇక మా అమ్మ వాళ్ళు వద్దన్నారని దోస్తింటికి పోయింది. మరి వాళ్ళ ఇంట్లో గబ్బు వాసనే వస్తుందాయే, ఆమె ఇల్లే చదురుకోదాయే, ఒక్కటే కూర వండుతుంది, ఏమన్నా వైనం లేదు నీ వలిగనే అని అన్నది. మరి వాళ్ళ ఇంట్లో పోయి ఎట్లా ఉండొచ్చిందండి? మరి వాళ్ళ ఇంట్లో ఒక్కటే కూర వండుతారు కదా, వాళ్ళ ఇంట్లో గబ్బు వాసన వస్తుంది కదా, మరి ఎట్లా పోయి ఉండొచ్చింది వాళ్ళ ఇంట్లో? అన్నీ బస్ట్ గుణాలు. ఆమెకు ఆమెకి ఇష్టమైపోతేనేమో ఆడ వాసన ఉన్నా కుదురుతుంది, ఇక లేకుంటేనేమో ఆడ వాసన ఉంది నేను ఉండనని అంటది. ఇటు అటు వాళ్ళని చూస్తే మస్తు మండుతుంది అండి. ఎవరికి వస్తున్నట్టు వాళ్ళు ఉంటారు. ఇక ఒకటే మాట, వాళ్ళకు గబ్బు రాని ఏదన్నా రాని, మనకి ఇష్టమైతే వాళ్ళ ఇంటికి పోవాలి, ఇష్టం కాకుండా ఊరుకోవాలి. అంతేగాని నీ ఇల్లు బాగలేదు, నీ ఇంట్లో వాసన వస్తుంది, నీ ఇంట్లో మంచి చదురుకోవు, నువ్వు పని చక్కగా చేసుకోవు, నువ్వు ఒక్కటే కూర వండుతావు, మీ ఆయన ఎట్లా భరిస్తున్నాడు అని అనటానికి మనం ఎవరమండి? ఎవరి ఇల్లు ఎవరి సంసారం వాళ్ళది, అవునా కదా? మీరు చెప్పండి. ఏ నాలుగు పైసలు కలగంగానే గిట్లా గరీబోళ్ళని చూసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇటువంటి వాళ్ళకు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇట్లా ఏం ఉండవు వీళ్ళకు. ఎవరినైనా అంటారండి వీళ్ళు. వీళ్ళకు డబ్బులు వచ్చేటకల్లా కళ్ళకు పొరలు కమ్ముతాయి బాగా, కమ్మి ఎవరిని పడితే వాళ్ళనే అంటారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళకు వీళ్ళకంటే గరీబోళ్ళే మంచి శుభ్రంగా ఉంటారు. మరి దానికి నాలుగింటి రోజులు కలిసి ఒక్క బాత్రూమ్ వాట వాడుకుంటారండి వాళ్ళు. వీళ్ళ ఇంట్లో సొంత ఇంట్లో ఉన్నట్టు ఆ బెడ్రూమ్కో బాత్రూమ్, ఆ బెడ్రూమ్కో బాత్రూమ్, అట్లా దానికి ఎవడు కట్టియాలి మరి దాని తాత కిరాయికుండిరి. రెండు రెండు వాటాల వాళ్ళు మూడు మూడు ఏమంటారండి వాటిని పోర్షన్లు, పోర్షన్లు పోర్షన్లు కలిపి ఓ బాత్రూమ్ ఇచ్చిండ్రట వాళ్ళకు. మరి వాళ్ళు వంతులు వేసుకొని ఓ వారం ఒకరు ఓ వారం ఒకరు అట్లా కడుక్కుంటారు. గట్లున్నప్పుడు వంతులు వేసుకొని వాసనే వస్తుంది మరి. ఇక దానికి మరి వాళ్ళ ఫ్రెండ్ అంటే ఏమొస్తుంది, పోకనన్ను ఊరుకోవాలి. కానీ ఇప్పుడు నన్ను కూడా ఏదో ఒకటి అంటది, ఉట్టిగా ఏముండదు మరి. ఎందుకంటే నాకు కూడా చిన్నదే బాత్రూమ్ అంటది, ఏదో ఒకటి అంటది, అనకుండా ఏం ఉండదు. ఉండబుద్ధి అయిన రోజులు ఉంటుంది, తినబుద్ధి అయిన రోజులు మంచిగానే కమ్మగా తింటుంది ఉంటుంది. ఇక నేను కూడా ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా ఎందుకు తీ అన్నట్టు నేను కూడా ఏదో ఒకటి తెచ్చి మంచిగానే వండుతా. అయినా కూడా కమ్మగా తింటుంది. పోయే ముందర వేసి మీ ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదమ్మా, నాకైతే తిన్నట్టే లేదమ్మా, ఏం బాత్రూమ్లమ్మా ఏం ఇల్లు అమ్మా అనుకుంటూ పోతుంది. అగో లేచింది, ఇంకా చాయ్ పెట్టి ఆమె సంగతి చూడాలి మరి. ఎన్ని రోజులు ఉంటుందో ఏం పాడో మరి. ఇక ఇక ఉన్నన్నాళ్ళు ఉంటుంది, మళ్ళీ మనకోటి పంచాయతీ పెట్టి గాయించుకొని పోతుంది. మళ్ళీ మళ్ళీ దానికి రాదలుచుకున్నప్పుడు మనం రమ్మనుకున్నా వస్తుంది. వామ్మో ఇటువంటి వాళ్ళతోటి కష్టం అండి. ఇట్లాంటి తోడబుట్టిన వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. నేను మళ్ళీ కలుస్తా మీతోటి. అమ్మో ఇగో లేస్తూనే ఉందగో, చాయ్ పెట్టాలంట. మళ్ళీ వస్తా. ఇక మనం అప్పుడప్పుడు గిట్ల కుదిరినప్పుడే ముచ్చట పెట్టుకోవాలి, ఇక లేకుంటే మీతోటి మాట్లాడాలంటే కుదరదు మరి. నేను మళ్ళీ నీ తీరువాడైనాక మీతో మాట్లాడతా. చాలా thanks మరి. ఇక మన దోస్తానం గిట్నే నడవాలి మరి. సరే ఉంటా మరి.